మీరు కేకలేస్తారు, అదే ఏంటిదో పిలుస్తున్నారు ఏంటండి?
పిలుస్తే పిల్లలు వస్తారు కదా, చాక్లెట్లు పెడతాను కొంచెం ప్రార్థన చెప్పేసి వెళ్ళిపోతారు పిల్లలు. చాక్లెట్లు బిస్కెట్లు అయితే పెడుతుంటారు.
దేనికి వచ్చారు ఇక్కడికి? యేసుబాబు దగ్గరికా? ప్రార్థనకు వచ్చారా? ఆహా. ఎంతమంది ఉంటారండి ఈ ఊర్లో క్రైస్తవులు?
క్రైస్తవులు అంటే ఎవరు లేరండి, ఎవరు రారండి.
ఎవరు లేరా?
పిల్లలైనా ఏ బిస్కెట్లు పెడుతున్నామని వస్తున్నారు, బిస్కెట్లు బిడ్డలు పెడతామని వస్తారు వీళ్ళేను. ఏం చెప్పాలి? ఓకే,
జాగ్రత్త కాపాడుకోవాలి. మెయిన్ డేంజర్ ఇదే, చిన్నపిల్లల డేంజర్ కదా. ఇప్పటి నుంచే మైండ్ లో అవగాహన వస్తే రేపొద్దున మళ్ళీ ఆలోచన మారుతూ ఉంటాయి.
అవునవును.
చాక్లెట్లు మీరు అంత తెచ్చిపెట్టి ఇక్కడ మతం గురించి చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు
మతం గురించి కానీ చెప్తలేదు, మనకి అది కాదండి, అది మతం కానీ ఇంకోటి. మీకు మీరు అలా మాట్లాడితే ఏం చెప్పలేము బా అరెడ్డి గారు.
మీరు తెలుసున్న వాళ్ళు కాబట్టి ఏం మాట్లాడలేకపోతున్నాను.
అలా కాదు.
ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ క్రైస్తవ మత మార్పిడి ముఠ అమాయక గిరిజనులను ఎలా మోసం చేసి మతం మారుస్తుందో మీరు చూడండి. జై శ్రీరామ్. నా పేరు తోట రామకృష్ణ. నేను గిరిజన ప్రాంతాల్లో ధర్మం కోసం పనిచేస్తుంటాను. ఈ నా పని అమాయక గిరిజనుల్ని, అమాయకులను మతం మారుస్తున్న ఈ క్రైస్తవ మాఫియా నుండి మన హిందూ బంధువులైన గిరిజనులను రక్షించడం. వారి కోసం నేను గ్రామ గ్రామాన్న తిరుగుతా, ఈ అటవీ ప్రాంతంలో నిత్యం తిరుగుతూ నేను ఈ గిరిజనులకు అవగాహన కల్పించి వారిని క్రైస్తవ మత మార్పిడి నుండి రక్షించడానికి ప్రయత్నం చేస్తుంటాను. నేను ఈ ఎంత కష్టమైనా సరే ఈ కొండల మీద, ఈ ఘాటీ రోడ్ల మీద ప్రయాణం చేసి ఎంత దూరమైనా సరే మన గిరిజనులకు ఇబ్బంది కలుగుతుందంటే అక్కడికి వెళ్ళి నేను పనిచేస్తుంటాను. ఇలాంటి అడవి ప్రాంతంలో ఈ దట్టమైన అడవి కొండలపైన ఎవరూ రారు, వీరిని మనం ఏమార్చి మతం మార్చొచ్చని క్రైస్తవ మత మార్పిడి పాస్టర్లు ఎంతగానో ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళ ప్రయత్నం ఇక్కడ అదృష్టం ఏంటంటే వీళ్ళ ప్రయత్నం ఇక్కడ సఫలం కాలేదు. కాకపోతే మారడానికి సిద్ధంగా ఉన్నారు. 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క పాస్టరు ఇక్కడ మత ప్రచారం చేస్తున్నా సరే వీళ్ళకి ఇక్కడ అవకాశం రాలేదు. ఇంత మారుమూల ప్రాంతానికి వచ్చి కూడా టవర్ వేసారు.
కానీ బాగానే వచ్చేసారు మీరు.
నేనా
బండి కింద కూడా పడకుండా తెస్తారు కదా.
అక్కడ ఆగడం వల్ల పడ్డాను.
అదే అదే
ఆగడం వల్ల కిందకి వెళ్ళిపోతుందని వాల్చేసాను.
జారిపోద్ది బండి మరి.
వెనక్కి వెళ్ళిపోద్ది.
జారిపోద్ది బండి.
వెనక్కి.
ఇది మా రామాలయం.
ఇది మన ఈ గుడి రామాలయమా?
రామాలయం.
అబ్బో సూపర్.
వాస్తు కూడా మంచి మంచి వాస్తు అండి ఇది.
ఏ లడ్డు నాకు అడుగుతారా?
సాంప్రదాయాలు ఆచార వ్యవహారాలు పాటిస్తారండి. హిందూ సాంప్రదాయాలు పాటించాలి.
పాటించాలా? ఈ సాంప్రదాయాలను పాడు చేద్దామని చెప్పి చాలా మంది ట్రై చేస్తున్నారు.
ట్రై చేస్తున్నారు. వెళ్తాం అక్కడ ఊరు చూసారా మీకు అనిపిస్తుంది, ఇంత మానవుల ప్రాంతంలో కూడా చర్చి బాగా కట్టారే అంటే అక్కడ చర్చి
ఎంతమంది ఉంటారు అక్కడ?
అక్కడ ఎవరు లేరండి. వాళ్ళ ఫార్మాలిటీ కోసం ఏంటంటే
అబ్బో రామాలయం సూపర్. అమ్మ అందరూ బాగున్నారు కదా? అమ్మో, కూలింగ్ ఉంది
జై శ్రీరామ్. కోరుకుంటుందండి.
అమ్మ, చాలా కూలింగ్ ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉన్నాయి నీళ్ళు.
ఎండాకాలంలో కూడా అండి మాకు ఫ్రిడ్జ్ అవసరం లేదండి. నీళ్ళు
ఫ్రిడ్జ్ పెట్టుకుంటే అది మన అనారోగ్యమే. మాకు ఫ్రిడ్జ్ ఉంది కానీ వాటర్ పెట్టుకోం, కూరగాయలు పెడితే మాకు ఫ్రిడ్జ్ ఉందని చెప్పుకోవడానికి మా ఆవిడ కోసం ఉంచాను ఫ్రిడ్జ్.
అంటే మనకు చేసే కింద పెట్టేసి ఈలోపు మన జనాలు కొంచెం రమ్మని చెప్పాలి కదా.
ఈ రోజు కూడా సంతలకు పోయారండి.
మరి ఎలా ఆదివారం సంత కదా,
పండగ సంత అండి.
పండగ
పండగ ఇంకా లాస్ట్ కదా.
జనరల్గా అయితే ఆదివారం పెట్టరు కానీ ఉంది.
అంటే మళ్ళీ ఇది వచ్చింది కదా, ఆ రోజే వచ్చింది పండగ.
అక్కడ చూడండి, ఒక పాస్టర్ ఊర్లోకి వచ్చి ప్రార్థన కోసం పెద్దల్ని పిల్లల్ని పిలుస్తున్నాడు. కాషాయ కండువ వేసుకున్న నన్ను చూసి నేను ఎవరని చెప్పి నన్ను ఎంక్వైరీ చేస్తున్నాడు.
పేరేస్తామండి అండి, తెలుసు మనిషి.
మీదేవరండి?
మా అగ్గర అబ్బాయి అండి. ఎవడో కదా మా అగ్గర అబ్బాయి.
అవునా? వంతంగా?
కొంత
కొంతంగా ఎక్కడండి?
ఇక్కడ మన సరబారం నుంచి
సరబారం. ఏం చేస్తుంటారు మీరు?
పాస్టర్ని అతంతా వైద్యం చేస్తాను.
పాస్టరా? ఆహా.
మూలశంక వైద్యం చేస్తాను.
మూలశంక వైద్యమా? ఇక్కడ ఏమైనా చర్చ ఉందండి మీకు?
ఇదిగోండి, ఇదిగో.
ఆ రేకుల షెడ్ అండి.
రేకుల షెడ్డా? ఆదివారం ఆదివారం వస్తారండి.
అవునండి. ఓకే అండి, ఓకేనా?
ఓకే అండి, ఓకే. మీరు కేకలేస్తారు, అదే ఏంటిదో పిలుస్తున్నారు ఏంటండి?
పిలుస్తాను, పిల్లలు వస్తారు కదా, చాక్లెట్లు పెడతాను కొంచెం ప్రార్థన చెప్పేసి వెళ్ళిపోతారు పిల్లలు. చాక్లెట్లు బిస్కెట్లు అయితే పెడుతుంటాను.
అవునా? ఓకే ఓకే.
మరి పిలిస్తే కానీ రారు కదా.
అవునా, నేను ఇంకా ఏదో వ్యాపారం ఏదో అనుకున్నాను అనమాట.
అలాగే వ్యాపారం కాదండి.
ఓకే.
ఓకే ఓకే అండి. పిల్లలు కదండి, మరి వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అవును, తెలియదే. ఓకే ఓకే అండి, ఓకే.
ఓకే అండి అయ్యా.
కొనుక్కున్నారు వాళ్ళ మన వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నారు వాళ్ళు. కొనుక్కొని అది ఇది ఇది మూడు ఇలా స్టార్ట్ చేశారు.
ఇదే చర్చి, చర్చి పెడుతున్నారు ఆయన.
ఇది చర్చి ఇదే. ఎంత పెడతాను. ఏయ్
బాగుంది.
సార్, ఇప్పుడు ఆయన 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 ఇప్పుడు వచ్చింది ఆయన
ఈయననే ఎవరు కింద ఉన్న ఆయన
కింద ఉన్న ఆయన.
ఉన్న దాంట్లో చర్చి పెడుతున్నారంటే మరి గొక్కని పిల్లలకి కూలిపోతాయి, మొత్తం అన్నీ పోయినాయి.
ఏదైనా అయితే
ఇందులో పెట్టినవ్వకండి, ఎందుకు వచ్చింది?
మొత్తం పోయిందండి, అది కూడా పోయింది.
అదిగో అరే నాన్న మీరు గుచ్చుకుంటారు,
రే అసలే అసలే ఓయ్
గుచ్చుకుంటారా నాన్న?
ఎలా వచ్చి ఎలా వచ్చి సరే ఓకే. మీ అందరూ చేపట్లు వచ్చారు, బిస్కెట్లు వచ్చారా? వెళ్ళండి మీరు అందరూ రండి.
ఎక్కడికి వచ్చారా నాన్న?
ఓయ్ వెళ్ళరా, పక్కన పక్కన పెట్టు, పక్కనే చేతులు పక్కనే.
ఎలా వెళ్ళండి, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి. ఏం చేస్తున్నారు మీరు అందరూ? చదువుకుంటున్నారా? ఏం చదువుతున్నారు? తరుడా తరుడా? ఆహా. దేనికి వచ్చారు ఇక్కడికి? యేసుబాబు దగ్గరికా?
ప్రార్థన.
ప్రార్థనకు వచ్చారా? ఆహా, ఓకే.
ప్రార్థన చేస్తున్నారా మీరు? ప్రార్థన చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు ప్రార్థన చెప్పండి సార్.
ఎవరు మీ పాస్టర్ గారు చేస్తున్నారా? ఏం పేరు? యేసుపాదమా? యేసుబాబులా? ఓకే.
చాక్లెట్ల కోసం బిస్కెట్ల కోసం వస్తున్నారు మీరు?
చాక్లెట్లు బిస్కెట్ల కోసం పెద్దలు ఎవరు రారా తమ్ముడు? పెద్దలు రారు, పిల్లలు వస్తారు.
ఓన్లీ పిల్లలు వస్తూ ఉంటారు అలాగా. అంటే వచ్చినప్పుడు వెళ్ళి పెడతా ఉంటారు, రావటం తింటాం తప్పించి పెద్దలు ఎవరు రావట్లా.
ఆహా. పిల్లల్ని పెద్దలు రావట్లేదు కానీ పిల్లల్ని
లేదా కానీ అప్పుడప్పుడు మామూలుగానే ఒక ఏమన్నా మన లాస్ట్ అంటే ఈ ఇయర్లో పెట్టలేదు కానీ మన లాస్ట్ ఇయర్ అయితే ఒక క్రిస్మస్ జరిగింది కదా, క్రిస్మస్కి అయితే వాళ్ళు అయితే బట్టలు కానీ దుప్పట్లు కానీ పంపిణీ చేసేవాళ్ళు ఊర్లో వాళ్ళకి అనమాట. పంపిణీ చేసినప్పుడు మాత్రం ఊర్లో వాళ్ళందరికీ ఇచ్చేసి తీసుకోవడానికి అంటే ఏమైనా పెడితే తీసుకోవడానికి వస్తుంది తప్పించి
పర్టికులర్గా అయితే
పర్టికులర్ అయితే రాలే. అంటే మీ ఈ ప్రార్థన కోసం అయితే ఎవరు రారు, కానీ మామూలుగా వాళ్ళు ఇస్తానంటే తీసుకుంటారు మాత్రం వస్తుంటారు అనమాట.
సైలెంట్. అయితే
దుప్పట్లు కానీ లేదంటే ఏమైనా రైస్ బ్యాగులు కానీ, ఇదే కరోనా టైంలో అయితే కూరలు కూడా ఇచ్చారనమాట.
ఆహా ఆహా
అంటే ఊర్లో జనాలు చూసి కొంచెం ట్రస్ట్, మన ట్రస్ట్ ఎలా ఉంది ఇప్పుడు, ట్రస్ట్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తుంటారు కదా, అలాగైతే వస్తున్నారు కానీ వచ్చి తీసుకుంటారు తప్పించి పర్టికులర్ ప్రార్థన చేయటానికి కార్యక్రమం మీద అయితే ఎవరు రాలేదు. ఊర్లో అయితే పెద్దలు ఎవరు రాలేదు. ఏమైనా స్టార్ట్ అవుతే వీళ్ళ నుంచి స్టార్ట్ అవ్వాలేమో, ఏమైనా జాగ్రత్త కాపాడుకోవాలి నేను, డేంజర్ ఇదే.
చిన్నపిల్లల డేంజర్ కదా. ఇప్పటి నుంచే మైండ్ లో అవగాహన వస్తే రేపొద్దున మళ్ళీ ఆలోచన మారుతూ ఉంటాయి.
అవునవును. మరి అప్పుడు మీరు గ్రామస్తులందరూ వద్దంటే ఆయన రాకూడదు, మీ ఇష్టం అది.
చెప్పి అంటే జనాలు అయితే ఎవరు రావట్లేదు, సర్లే ఆయన పని ఆయన చేసుకుని మనం ఎలాగ వెళ్ళట్లేదు కదా అని ధైర్యంతో వీళ్ళు ఉన్నారనమాట.
పిల్లల్ని పాడు చేస్తారు.
అంటే మేము మారట్లేదు కదా, ఇక వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వాళ్ళు ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా అన్న ఉద్దేశంతో ఉన్నారనమాట.
సరే అయితే సరే సరే. Okay okay.
Maximum ఈ షెడ్ వేసి అయితే 30 సంవత్సరాలు 10 సంవత్సరాల పైన అవుతుంది షెడ్ వేసి.
10 సంవత్సరాల నుంచి ఇది జరుగుతుంది ఇలాగ.
10 సంవత్సరాల నుంచి వాళ్ళు వస్తూ ఉంటున్నా పోతూ ఉంటున్నారు తప్పించి ఎవరు కూడా మారినట్టుగా అంటే వేరే మతం తీసుకున్నట్టు ఎవరు లేరు అనమాట.
ఓకే ఓకే. అలాంటి పాడు చేసుకోకూడదు
అంత అవగాహన లేదు. ఇప్పుడు అంటే చెప్పేవాళ్ళు ఉన్నారు, కొంచెం గట్టిగా అడిగి బెదిరించే వాళ్ళు ఉన్నారు. అంటే అలా నొక్కేద్దు.
సిమెంట్ పెట్టెలు తెచ్చి
మొత్తం. ఇది అంటే పిల్లల్ని పిలుస్తున్నారు కదండి, అందు గురించి కొద్దిగా ఈ ఇక్కడ పెట్టకపోవడమే మంచిది. ఏమైనా పిల్లల ప్రాణాలు కదా. మొత్తం కింద అన్నీ పుచ్చిపోయి ఊడిపోయినాయి, ఏదో గాలికి నిలబడినట్టు నిలబడింది ఇది.
లేదండి, లేగో మొత్తం ఫోన్లు ఉన్నాయండి. రెండు మూడు ఎన్నో ఉన్నాయి
3 పోలీసులు నిలబడ్డాయి అంతేనా?
మూడు
ఇగో ఇగో చూడండి ఇవన్నీ
రెండు పోనీ.
రెండు, అదైతే ఊడిపోయింది. ఆ తమ్ముడు నుంచి ఉన్నది మొత్తం.
అరే ఇంతేనా, ఇంకెవరు లేరా?
అంతే అంతే.
ఇంతేనా?
రాలేదు పండగ కదా, సెలవు కదా వచ్చింది.
ఇది నెంబర్ 1 అన్నారు. ఇంత ఉన్నప్పుడు స్కూల్లో వేస్తారండి, అక్కడ వేరే బయట హాస్టల్ వేస్తారండి.
అంత ఉన్నప్పుడు కూడా వెళ్ళిపోయాడే.
ఇప్పుడు ఇంకా హాస్టల్లో ఉన్నాడు పాపం. వీళ్ళ అమ్మ అందుబాటు నాన్నగారు లాస్ట్ 2 years చనిపోయిన నాన్నగారు, వీళ్ళ అమ్మగారు వర్క్ కోసం బయటకు వెళ్ళిపోయారు. పాప వీడు స్కూల్లో ఈ చుట్టుపక్కల అన్ని స్కూల్ కూడా టాప్ నిజానికి. ఈ కుర్రోడు వీడే ఉంటాడు హాస్టల్లో, ఏమంటాడు ఎవడు ఉంటాడు ఇంకా అంత ఇదనమాట.
అవునా? ఆహా. మరే నాన్న బాగా చదువుకోవాలి, అలాగా బాగా చదువుకో, మంచి ఉద్యోగం వస్తుంది నీకు.
వీడి పేరు శివ. ఎలా అంటే స్కూల్లో మన ఏజెన్సీలు జనరల్ ఏడుస్తూ ఉంటారు కదా, పక్కలందరూ ఏడుస్తూ ఉంటే వీడు ఏం చెప్తాడు ధైర్యంగా, మరి ఏడవద్దురా మా అమ్మ వచ్చిందా నేను ఏడ్చానా, మీ నాన్న వచ్చింది ఎందుకు ఏడుతున్నా వెళ్ళిపోతా అని చెప్పేసి మంగళవారం సంత ఆడి టైం వెళ్తుంటారు కదా, అప్పుడు వీడు వాళ్ళకి ఇన్స్పిరేషన్ అనమాట.
ధైర్యం మంచి
వాళ్ళు ధైర్యం చెప్తుంటాడు వాళ్ళకి, వెళ్ళొద్దురా మీరు అని చెప్పేసి.
సూపరు.
కానీ స్ట్రాంగ్ మనిషి వీడు. కానీ అసలు ఏడండి వీడు స్కూల్లో ఏడటం చూడలేదు ఎప్పుడు. ఇక్కడ మల్లాపురం స్కూల్లో చదువుతున్నాడు, స్కూల్లో.
ముగ్గు తింటున్నావా?
పాట పాడండి. ఇప్పుడు నా లోకి పాట పాడమ్మా.
ఇలా ఈ కొండ ఉంది కదా, కొండ ఎక్కితే ఫ్లాట్గా ఉంటుంది, డౌన్ దిగిపోతే అవి వేరే ఊరు ఉండేది అనమాట.
ఒరేయ్ బాబు నువ్వు మిత్రులు పాట పాడండి, ఏదో పాట పాడండి, పాడండి ఏదో పాట, చిన్న విత్తనం పాడండి.
భూమి అడుగున నిద్రపోయే నిద్రపోయే నిద్రపోయే.
గట్టి పాడండి.
చేను ఎండ వచ్చేను నన్ను పిలిచేను, నేను రాను నేను రాను నేను రాను.
ఎండ వచ్చి
చిన్ని విత్తనం భూమి అడుగున నిద్రపోయే నిద్రపోయే నిద్రపోయే. వాన వచ్చేను నన్ను పిలిచేను, నేను రాను నేను రాను నేను రాను. చిన్ని విత్తనం భూమి అడుగున నిద్రపోయే నిద్రపోయే నిద్రపోయే. యేసు వచ్చేను నన్ను పిలిచేను, నేను వస్తాను నేను వస్తా.
అరే ఇలారా చిన్ని, నువ్వు ఎలా నీ పేరు పాడు, మీరు పాడండి. చిన్ని విత్తనం పాడండి.
గట్టిగా
ట్రీన్ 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 సైకిల్ బండి, టిక్ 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 ఎద్దుల బండి, పాయింట్ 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 మోటార్ బండి, హల్లెలూయా హల్లెలూయా రక్షణ బండి. ఏ బండి ఎక్కాలి బాలలు, ఏ బండి ఎక్కాలి బాలకులు, ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే నడిపెను జీవన బండి.
ఇంకో పాట పాడండి,
ఇంకా పాడండి, బాగానే పాడుతున్నారు.
పాడండి ఇంకా పాట
అందులో రెండు కాకలున్నాయి. అక్కడ చూస్తే కావు, ఇక్కడ చూస్తే బోబో, అక్కడ చూస్తే బోబో, ఇక్కడ చూస్తే బోబో, అక్కడ ఎక్కడ ఎక్కడ చూసినా బోబో బోబో, అక్కడ ఎక్కడ ఎక్కడ చూసినా బోబో బోబో.
పాడండి గట్టిగా.
నా బాబు తాత వాడకట్టాడు, అందులో రెండు కాకిలున్నాయి. అక్కడ చూస్తే కావు కావు, ఇక్కడ చూస్తే కావు కావు, అక్కడ చూస్తే కావు కావు, ఇక్కడ చూస్తే కావు కావు, అక్కడ ఎక్కడ ఎక్కడ చూసినా కావు కావు కావు, అక్కడ ఎక్కడ ఎక్కడ చూసినా కావు కావు కావు. నా బాబు తాత వాడకట్టాడు, అందులో నేను వెళ్తున్నాను. అక్కడ చూస్తే యేసు, ఇక్కడ చూస్తే యేసు, అక్కడ చూస్తే యేసు, ఇక్కడ చూస్తే యేసు, అక్కడ ఎక్కడ ఎక్కడ చూసినా యేసు యేసు, అక్కడ ఎక్కడ ఎక్కడ చూసినా యేసు యేసు.
తర్వాత ఇంకో పాట. ట్రైన్ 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 ఇప్పుడు పాడేసారు.
అపారసం.
పాడారండి ముందు.
సైకిల్ బండి పాడారా? తర్వాత ఇంకేం పాట ఉందా? పా అంటే పడవ.
పా అంటే పడవ, పా అంటే పాము, ము అంటే ముళ్ళు, ఏ అంటే యేసు. యేసు పడవ నమ్మకండి, అది ముంచు వేస్తుంది. పడవని నమ్మిన వారికి పరలోకం దక్కదండి. పా అంటే పడవ, పా అంటే పాము, ము అంటే ముళ్ళు, ఏ అంటే యేసు.
పామును నమ్మకండి, అది కాట వేస్తుంది. పామును నమ్మిన వారికి పరలోకం దక్కదండి. పా అంటే పడవ, పా అంటే పాము, అంటే ముళ్ళు, ఏ అంటే యేసు.
రే తీసి వేస్తున్నా ఎందుకెళ్ళరా? నువ్వు తీసి వేస్తున్నా ఎందుకు? అలాగుండు, అలాగుండు.
ముళ్ళు నమ్మకండి, అది ముంచి వేస్తుంది. ముళ్ళు నమ్మిన వారికి పరలోకం దక్కదండి. పా అంటే పడవ, పా అంటే పాము, ము అంటే ముళ్ళు, ఏ అంటే యేసు. యేసు నమ్మండి, అది మంచుకుంటుంది. యేసు నమ్మిన వారికి పరలోకం దక్కుతుంది.
ఎన్ని పాటలు వచ్చమ్మా?
పృథ్వీ చెప్పు ఎన్ని పాటలు చెప్పు, ఎన్ని పాటలు వచ్చు?
చెప్పు, ఎన్ని పాటలు వచ్చు మీకు?
చిన్ని విత్తన పడవ, ఇంకా సైకిల్ది, ఇంకా నా బాబు కాదు.
పడవ,
4 పాటలు వచ్చా? అంతేనా?
బాగానే ఉంది. ఇంకేం చేస్తారండి యాక్టివిటీస్ ఇక్కడ మీరు?
ఎవరు ఏం చేయనండి, మామూలుగా వస్తాను ఆదివారం వచ్చి ఇలా పిల్లలకి ఏ బిస్కెట్లు లేదు.
ఓహో, సర్వీసు అలా అదేం లేదా?
సర్వీస్ అంటే ఏంటండి?
అంటే సేవా కార్యక్రమాలు.
ఏం లేదండి, మామూలుగా పిల్లలకి మామూలుగా అంతేగాని ఇంకేముండదు.
ఉహుహు.
మామూలుగా కష్టపడుతుంటారు, అదే వైద్యం చేస్తానండి వాళ్ళు.
ఉహుహు.
ఇలా కాదు ఇది.
ఎంతమంది ఉంటారండి ఈ ఊర్లో క్రైస్తవులు?
క్రైస్తవులు అంటే ఎవరు లేరండి, ఎవరు రారండి.
ఎవరు లేరా?
పిల్లలైనా ఏ బిస్కెట్లు పెడుతున్నామని వస్తున్నారు, బిస్కెట్లు బిడ్డలు పెడతామని వస్తారు వీళ్ళేను, అంతేగాని మనం వచ్చి అలాంటిది ఏమి ఉండదు.
ఆహా, పోలే.
మామూలుగా వచ్చి పిల్లలకి ఏదో ఇంకోటి జ్ఞానం వస్తుందని చెప్పేసి వెళ్ళిపోతుంటాం అంతే, అంతవరకు
పిల్లల జ్ఞానం కోసం చెప్తున్నారు.
అంతే కదండి మరి,
ఏ నేర్చుకుంటున్నారా బాగానే?
అంతే.
పాస్టర్ గారు చెప్పినట్టు ఆలకిస్తున్నారా?
పరిగెట్టుకు వెళ్ళిపోయేవారు ఇలా చోటని అలా దోకుండేవారు ఇలా.
ధైర్యంగా వస్తున్నారు బాగానే. అదే అలవాటు అయ్యారు.
ఫస్ట్నే పరిగెట్టి వెళ్ళిపోయారు. అడగండి బుజ్జి చిన్న
ఎంతమంది ఉంటారండి పిల్లలు ఇక్కడ?
ఏమోండి ఎంతమంది ఉంటారో తెలియదు మనకి, వచ్చిన వాళ్ళే అంతే. ఇంకా ఎంతమంది ఉంటారో అన్నది ఇంక మనకు ఆ జనాభా లెక్క ఎంతమంది ఉంటారో అని తెలియదండి.
అంతేనా?
మనకు కలిగిన కొరకి కష్టపడిన దానికి ఏదో పిల్లలకి ఏదో పెట్టి ఆడికి ఏదో మనకి దేవుడు తోసిన దానికి రెండు మాటలు చెప్పేసి ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పేసి వెళ్ళిపోతారు అంతే.
ఆహా, మీకు ఇంత ఉహుం.
అంతవరకు
బాగా చేస్తున్నారు.
మన పని కాదండి. మనం ఎంతమంది ఉంటారో ఎంత చేస్తారో మన పని ఏంటండి, మన పని కాదు.
బాగుందండి ఏరియా అయితే చాలా బాగుంది, మంచి వాతావరణం. ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే.
ఇంకో ఎంత అయింది?
12 అవుతుందా? ఇంకో గంట 2 గంటల పోతే సలహా
చలి వచ్చేస్తుంది.
చలిహద్దా?
బాగా ఎక్కువైపోతుంది చలి.
ఆల్మోస్ట్ సలహా
ఏంటి 12 అంటే 2 గంటలకు చలిహద్దు మధ్యాహ్నం.
3, 3:30 లోపు సలహా స్టార్ట్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
నైట్ అంతా గడ్డ కట్టేసుకుంటాం ఇంకా దుప్పటిలాగా.
ఉమ్.
మధ్యరాత్రి మెలుగు వచ్చిందంటే ఇంకా లేవడం కాదు, పడుకోవడం కష్టం ఇంకా.
ఇప్పుడు నుంచే కదండి నేను ఈ చిన్న ఈ పిల్లోడు పిల్లల దగ్గర ఉండి ఎంత ఉండేటప్పటికప్పుడు వస్తున్నానండి నేను.
ఆహా. ఆహా.
ఆ పిల్లోడు
అబ్బో బాగానే వస్తున్నారు. ఆ కొండ ఒకసారి వస్తేనే నాకు భయం వేసింది, ఒకసారి ఎక్కితేనే భయం వేసింది నాకు.
అంటే మేము ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు అండి, జీడి తోటల కంట కొనేవాళ్ళు.
ఆహా.
ఇక్కడ తోటలో జీడిమడి పిక్కలకి కొనేవాళ్ళు.
ఆ.
మానేసి ఇంకా రాలేక పెద్దోళ్ళతో మా నాన్నగారు ముసలి అయిపోయారు, రాలేక నాకు 40 సంవత్సరాలు.
ఆ. మీకు ఎంత ఉంటుందండి ఇప్పుడు వయసు? 40? 40?
ఇంకా పాట పాడతారా?
ఆహా. ఉమ్. ఏయ్, సైలెంట్గా మీ కానివ్వండి, మళ్ళీ మా వాళ్ళు మీ పని డిస్టర్బ్.
పాడతారా? ఇంకో పాట పాడతాను ఇప్పుడు, పాడతారా? అది గట్టి పాడాలి మరా.
వద్దులే, మళ్ళీ ఆయనకి లేట్ అవుద్ది కదా.
పృథ్వీ, ఒక్క పాట, ఒక్క పాట.
మాట వినాడు, వింటూనే వాదాల్లో మునుగులేశాడు, మునుగులేశాడు, మునుగులేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు, నాలుగు, ఐదు, ఆరు కాదయ్యా, 7 సార్లు మునుగులేశాడు, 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 మునుగులేశాడు. నైమాను ఎల్లేట మాట వినాడు, వింటూనే వాదాల్లో మునుగులేశాడు, మునుగులేశాడు, మునుగులేశాడు. 5 వారు కాదయ్యా, 7 సార్లు మునుగులేశాడు, మునుగులేశాడు. నైమాని కుష్ఠంతా ఎగిరిపోయెను.
అయిపోయిందా? ఓకే, గుడ్. మనం పాడుతున్నాం.
తెలుసండి, మా ఊరు ఒక 15 మంది వస్తే ఒక్కడనే మాట్లాడి తగిలేసాను.
చూడండి,
తగిలేసానంటే మీరున్నారండి, మీ ఊళ్ళో చెప్పుకోండి, కాదంటలేదు. మీది మీ ఊళ్ళో చెప్పుకున్నారు, మేము మాట్లాడం, మీ ఊరు మేము రావాలి సరిపోం.
రామలింగ రామలింగ
మీరు ఇక్కడ దాకా శ్రమ తీసుకుని శ్రమ ఇది మీరు ఏదనుకోండి, కానీ పిల్లలు ఇక్కడ ఇది చేయడం కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు.
రారా
మీరు పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వింటే చెప్పండి, వాళ్ళు ఓపిక, ఎందుకంటే వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి.
నువ్వు.
ఈ చిన్నపిల్లలు వీళ్ళకి ఏమీ తెలియదు, అంటే ఈ రాదు. ఇలాంటి వాళ్ళు మీరు చెప్పి మతంలో మార్చడం అనేది
వాళ్ళు రోజు చెప్పి మతం మార్చమనుకుంటే ఉంటారు. వాళ్ళు చాక్లెట్ల కోసం వస్తారు, చాక్లెట్లు ఇస్తారు కొంచెం వెళ్ళిపోతారు.
కావాలంటే నేను కొని పెడతాను ప్రతి నెల.
మళ్ళీ కొనిపెట్టండి, తప్పే ఉందా?
నేను వచ్చి చాక్లెట్ కావాలంటే అరే చాక్లెట్ కోసం వస్తారు మీరు.
అడగండి దేనికోసం వస్తున్నారు.
చాక్లెట్లు మీరు అంత తెచ్చిపెట్టి ఇక్కడ మతం గురించి చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు
మతం గురించి కంటే చెప్తలేదు, మన పని కాదండి అది. మతం కంటే ఇంకోటి మీకు మీరు అలా మాట్లాడితే ఏం చెప్పలేము బా అడిగారు.
మీరు తెలుసున్న వాళ్ళు కాబట్టి ఏం మాట్లాడలేకపోతున్నాను.
అలా కాదు, అలా కాదు. మనం నేను ఎంతసేపు వస్తానేటంటే అవునులే కాదంటలేదండి.
ఒకసారి నేను హిందూ ధర్మం చచ్చిపోతానండి, అంత ఇది.
నువ్వు ఎవడో ఇప్పుడు ఇంకోలాని కాదు, మనము మాలాంటి సిస్టమ్ మనం కలిగిన కాడికి ఏదో పెట్టాలి, రెండు మాటలు చెప్పి వెళ్ళిపోవాలి, అంతవరకే నాకు పని.
కరెక్టేనండి.
అంటే మనం అచ్చి
అవి కావాలంటే అవి మేమే కొనిపెట్టగలుగుతాం చాక్లెట్లు గంట వాళ్ళకన్నా.
పెట్టాడు నేను ఎవడొద్దన్నారా?
పిల్లలు అంటే మీ
దేవుడు నీకు భగవంతుడు నిన్ను ఆశీర్వదించి కొంచెం పెట్టు, నేను వద్దన్నా.
కొత్త పిల్లలు నా గురించి అడగండి, ప్రతిదీ నేను చేస్తాను.
నాకు తెలుసండి, నాకు తెలీదా నీ గురించి? నాకు తెలీదా? నువ్వు ఎవడో అబ్బాయి కూడా తెలియదు నాకు.
స్కూల్లో అడగండి, నేను స్కూల్లో కనీసం నాకు సంవత్సరానికి 20,000 అవుతాయి స్కూల్కి సంబంధించి ప్రతిదీని.
చేస్తారు,
ఆగస్టు 15కి నేను 5,000 6,000 రూపాయలు గిఫ్ట్లు ఇస్తాను.
ఇస్తావా? నాకు కాదంటలేదు కదా, దేవుడు మంచిదే కదా.
అదే అండి, అంటే మీరు వేరే విధంగా మంచి మాటలు ఏం చెప్పినా పర్లేదు, కానీ క్రిస్టియనిజం తేవద్దు ఇక్కడ.
భగవంతుడు నీకు ఉద్యోగం ఇచ్చాడు, తప్పలేదు అసలు. మనం అప్పుడు ఏమైనా చెప్పినట్టు కాదు పిల్లలు. ఏమన్నా బాబు నేను ఏమైనా చెప్పిన వాళ్ళకే ఇప్పుడు ఏమైనా ఉన్నా నేను పాటలు పాడమన్నా అంతే.
అదే అదే నేను అదే నేను వేరే విధంగా మీరు వేరే విధంగా అనుకోవద్దు
అది కొంచెం బాగానే ట్రైన్ అయ్యారులే ఆ విషయంలో.
ఏం లేదు
ఎందుకంటే స్కూల్లో పిల్లలు వీళ్ళు సరిగ్గా పాటలు పాడి స్కూల్లో పాటలు పాడటం రావట్లేదు, ఈ పాట బాగా ట్రైన్ అయ్యారు.
ఆ విషయంలో. అదే అదే మీరు వేరే విధంగా మీరు అనుకోవద్దు.
<laughs> అందుకని నేను మళ్ళీ మళ్ళీ పాడేస్తున్నా వాళ్ళతో.
తెలిసిన వాళ్ళు కాబట్టి మాట మేము అనలేము, మిమ్మల్ని కూడా ఏమనలేము, అనలేము, అన్నం కూడానే.
అయ్యయ్యో తప్పులేదు ఉంది.
ఎందుకంటే ఆ విషయం
నువ్వు నా బాబు కొడుకు అనొచ్చు. ఆయన మీరు మనం ఏమో ఇందులో అంత టార్చర్ చేసి పని ఉందో ఉండదు పిల్లలే.
టార్చర్ కదండి, చిన్నపిల్లలు కదండి అలా అమాయకులు. చాక్లెట్ కావాలంటే పెట్టండి, చేయండి, కానీ క్రిస్టియనిజం కోసం మాత్రం అది చెప్పొద్దు.
ఇదిగో నాన్న వెళ్ళండి, ఇదిగో రండి. ఏం చెప్పాలి? ఓకే వెళ్ళు. నాకు వాళ్ళు నాకు ఇదే పనిగా తెలుసు కదా, నేను వ్యాపారం చేస్తాను.
తెలుసు కాబట్టి ఏమంటలేదు మీరు.
అలా కాదు, నేను మామూలుగా నాకు నేను ఇది పెద్ద టార్చర్ ఇదేని కాదు, నేను కష్టపడడానికి వ్యాపారం చేసుకుంటూ ఉంటాను.
తమ్ముడు ఒక విషయం, వీక్లీ ప్రతి ఆదివారం ఉంటుంది కదా, ఇలా అంటే ఆదివారం కూడా సెలవులు ఉంటారు కదా, నేను అమౌంట్ వెంకటలక్ష్మి గారికి ఇస్తాను.
అవును, ఓకే,
నెలకు 4 ఆదివారాలు నేను కంపల్సరీ నెలకు ఒకసారి వస్తాను.
అవును,
చాక్లెట్లు కానీ బిస్కెట్లు కానీ ఎంత అవుతాయి, నేను అమౌంట్ వెంకటలక్ష్మికి ఇచ్చేస్తాను, కొనిచ్చి
అలా సరే, అలా
ఇప్పుడు చెప్పేసి వెళ్ళిపోతాను,
అలా అలా చేసినా పర్లేదు, లేకపోతే నా ఫోన్పే నెంబర్ నాకు ఏమంటే నా దాంట్లో వేసింది కొనిచ్చేస్తాను, లేకపోతే నేను కిందకు వచ్చి నేను కలుస్తాను, కొనిచ్చేస్తున్నా, అలా నా ప్రాబ్లం ఉండదు.
నేనే పెట్టుకుంటాను, ఇచ్చేస్తాను. అలాగే నాకు ప్రొవైడ్ చేస్తుంటాను, కిందే బోలెడంత మందికి నేను ఇస్తుంటాను.
నేను అందుబాటులో ఉంటాను, నాకు ఫోన్ పే.
వస్తా వస్తావు, మాకు తెలుసు కదా, చెప్తారు. ఆ కృపరా పాస్టర్ గారు వాళ్ళు చెప్తారు. వచ్చానా నీకు? ఇచ్చానా?